పాతిది రేటు ఒకటేనా, కొత్తది రేటు ఒకటేనా? పాతిది రేటు తక్కువ, కొత్తది రేటు ఎక్కువ.
10 రూపాయలు దానికి దీనికి.
ఈరోజు అనగా 12/2/2026 తేదీన నంద్యాల వన్ టౌన్ పరిధిలోని గోల్డ్ షాప్ లైన్లో ఉన్నటువంటి హెచ్ఎం జ్యువెలర్స్లో దాని ఓనర్ అయిన అల్తాఫ్ హుస్సేన్ వచ్చి one town police station complaint చేశాడు. దానిలో విషయం ఏమంటే, ఒక ఇద్దరు లేడీస్ వచ్చేసి గోల్డ్ షాప్కి వెండి పట్టీలు కొనడానికి అని చెప్పేసి వచ్చారు. వచ్చిన తర్వాత షాప్ ఓనర్తో మా మాటల్లో పెట్టి అతన్ని డైవర్ట్ చేసేసి రెండు జతల వెండి పట్టీల్ని దొంగిలించడం జరిగింది. ఆ ఓనర్ వచ్చేసి ఆ ఇద్దరు లేడీస్ మీద డౌట్ వచ్చి వెయిట్ చెక్ చేసుకోగా దాదాపు 170 గ్రాముల అంటే 17 తులాల వెండి పట్టీలు తక్కువ రావడం జరిగింది. అప్పుడు ఆ షాప్లో ఉన్నటువంటి కెమెరాల్ని షాప్ ఓనర్ చెక్ చేయంగా అందులో దాదాపు 17 తులాల వెండి పట్టీల్ని ఎవరైతే కొనడానికి వచ్చిన ఇద్దరు లేడీస్లో ఒక లేడీ తీసుకొని తన ఒళ్ళో పెట్టుకుని వెళ్ళిపోవడం జరిగింది. దాని విషయంలో ఈ షాప్ ఓనర్ అయిన Altaf Hussain one town police station నందు కంప్లైంట్ చేశాడు. దాని విషయంలో వారిద్దరి మీద దొంగతనం కేసు నమోదు చేశాము. ఆ సీసీ ఫుటేజెస్ కూడా బార్డర్ పోలీస్ స్టేషన్స్కి పంపించాము.